డేటా మొత్తం ఎక్కడ సేవ్ అయి ఉంటుంది, వాటిని ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, తర్వాత ఆ డేటాని ఎక్సెల్లోకి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, అది వెండర్ మాస్టర్ డేటా అయినా కస్టమర్ మాస్టర్ డేటా అయినా, ఓకే. సో తర్వాత జిఎల్ మాస్టర్ డేటా అయినా, కాస్ట్ సెంటర్ మాస్టర్ డేటా అయినా, కాస్ట్ ఎలిమెంట్ మాస్టర్ డేటా అయినా, సో తర్వాత అసెట్ మాస్టర్ డేటా అయినా ఏదైనా కావచ్చండి. వాటిని మనం టేబుల్స్లో డేటా సేవ్ అవుతుంది, వాటిని SE16N ద్వారా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అది ఎలా అనేది టుడే క్లాస్లో చూద్దాం. సో ఇప్పుడు SAP open చేస్తున్నాను. దీంట్లో SE16Nకి వెళ్తున్నాను. SE16N వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి జనరల్ డిస్ప్లే డేటా. ఇప్పుడు నేను GL master data check చేస్తున్నాను. SKA1 అంటే GL accounts, chart of accounts రెండు చూపిస్తాయి. SKA1, okay. So SKA1 ఇస్తున్నాను, ఎంటర్ ఇస్తున్నాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అడుగుతుంది. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఏం చేయాలి, మనది ఇవ్వాలి. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇక్కడ మనది ఇవ్వాలి. సో మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ RD1 కదా, RD1 RD5నా, RD1 enter ఇస్తాను. ఇక్కడ మనది
Audio on sir.
ఇచ్చామనుకోండి, మన డేటా మాత్రమే చూపిస్తుంది. అదే ఎవరిది ఇవ్వకుండా ఉన్నామనుకోండి అందరిది డేటా చూపిస్తుంది. నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ ఎన్ని ఉన్నాయి చూడండి కావాలంటే. సో ఇప్పుడు ఈ డేటాలో 22,185 ఎంట్రీస్ ఉన్నాయి, మనతో పాటు చాలామందిది. అదే మనదే ఇస్తే పర్టికులర్గా మనదే చూపిస్తుంది. SKA1 చూడండి, total chart of accounts, GL accounts, balance sheet account, GL account, group account, created on, created by, so account group, ఇక్కడ షార్ట్ టెక్స్ట్ అన్నీ కూడా మనం ఇక్కడ షో చేస్తుంది. Okay, back. ఇప్పుడు మనది ఇచ్చానుకోండి, ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ RD1 అని మనది మాత్రమే వస్తుంది. మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ మాత్రమే ఏమేమి క్రియేట్ చేసామో అవి మాత్రమే వస్తాయి ఇక్కడ, జిఎల్స్తో సహా. వేరే వాళ్ళటి ఒక్కటి రావు. ఇంకా కావాలంటే ఒకటి ఓపెన్ చేసాను చూసుకోవచ్చు. చూడండి, client, chart of account, GL account, GL account అన్నీ షో చేస్తాయి. తర్వాత బ్యాక్, నెక్స్ట్ SKA1 అయిపోయిందా, SKA2 description GL accounts, description కూడా చూపిస్తుంది. SKAT execute. చూడండి, short text, GL long text, ఇక్కడ GL account, chart of accounts, language అని చూపిస్తాయి. Back. Next SKB1 GL accounts company code రెండు చూపిస్తాయి. SKB1.
చూడండి, company code, GL account, created on, created by, field status, recon account ID, INR, currency అన్నీ చూపిస్తాయి. బ్యాక్. తర్వాత బీసెగ్ డెబిట్ క్రెడిట్ చూపిస్తుంది. బీసెగ్ ఎగ్జిట్. చూడండి, డెబిట్ క్రెడిట్ ఇక్కడ పీకే ఉంది కదా, చూడండి, 40 is the debit, 50 is the credit, 40 debit, 50 credit, ఇలా షో చేస్తుంది. ఇప్పుడు మనం జిఎల్ మాస్టర్ డేటా చూస్తున్నాం. నెక్స్ట్ ఓన్లీ కంపెనీ కోడ్సే కావాలంటే T001, T001. మన కంపెనీ కోడ్ ఇచ్చారంటే మన డేటా మాత్రం చూపిస్తుంది, లేదంటే అందరిది చూపిస్తుంది. చూడండి కంపెనీ కోడ్. తర్వాత TGSP business area wise, TGSP business area, తర్వాత బిజినెస్ ఏరియా డిస్క్రిప్షన్, తర్వాత T004 chart of accounts, length of GL accounts, maintain language, chart of accounts description. Back. ఇవి జిఎల్ మాస్టర్ డేటా చెక్ చేయడం. ఇప్పుడు తర్వాత కస్టమర్ మాస్టర్ డేటా చూద్దాం. KNA1, KNA1 enter. మన కస్టమర్ నెంబర్ ఇస్తే మనదే చూపిస్తుంది, లేదంటే అందరికీ చూపిస్తుంది. చూడండి, customer, city, name, name to city, post code, తర్వాత రీజన్, సర్చ్ టర్మ్, స్ట్రీట్ అన్నీ చూపిస్తాయి. అంటే సెలెక్ట్ చేసామంటే ఒక్కొక్క డీటెయిల్స్గా ఓపెన్ చేసి చూపిస్తుంది. ఈ డేటాని కావాలంటే ఎక్సెల్లో కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. Excel in Office 2007.
ఎగ్జిస్టింగ్ ఫార్మాట్ తీసుకోండి, ఓకే ఇవ్వండి. టేబుల్ తీసుకోండి, ఓకే. మొత్తం డేటా ఎక్సెల్కి వచ్చేస్తుంది. కొన్ని వేల డేటా ఉంటుంది, మొత్తం ఎక్సెల్కి వచ్చేస్తుంది. చూసారా, డేటా మొత్తం వచ్చేసింది. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. తర్వాత ఇలా ఎక్సెల్లో కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. Back KNB1 execute, customer, company code, created and created by. Back. తర్వాత KNVV execute, customer, sales organization, distribution, created by, created on. KNBK. చూడండి, ఇది కస్టమర్ యొక్క details, customer master data. Next వచ్చేసి vendor master data, LFA1, vendor, city, name ఇవన్నీ కూడా. తర్వాత LFB1, తర్వాత LFM2, తర్వాత LFBK. ఇలా అండి. ఈ విధంగా మనకు ఏ డేటా కావాలంటే ఆ డేటాను మనం సెర్చ్ చేయొచ్చు. అన్నీ కూడా క్లియర్ కట్గా మనకు చూపిస్తాయి what is what అనేసి. ఓకే, సో అందరు అప్డేట్లో ఉన్నారా? నాకు మెయిల్ ఐడీస్ ఇవ్వండి, అన్నీ మెయిల్ యాక్సెస్ ఇస్తాను. ఏవైతే ఇంకా చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు వీడియోస్ రూపంలో చెక్ చేయొచ్చు. ఓకే, క్లియర్గా నీట్గా ప్రతిదీ కూడా.
Okay sir.
ఓకే, ఆల్మోస్ట్ మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీరు అడిషనల్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు అక్కడ యూట్యూబ్లో లైక్ లింక్స్ ఇస్తాను, interview questions and answers, PDFs. Okay, so తర్వాత ఇంకా పీడిఎఫ్స్తో పాటు ఇంటర్వ్యూ S4 HANA changes ఎక్కడెక్కడ చేంజెస్ అయినాయి, తర్వాత S4 HANA videos కూడా కొన్ని చేస్తున్నాం, అవి కూడా లింక్స్లో ఉంటాయి. ప్రతీది కూడా మీరు దాంట్లో ఇంకా మీరు దీనికంటే ఇంకా డెప్త్గా మీరు నేర్చుకోవాలనుకుంటే ఆడ ఇంకా year end activities, foreign currency, interest calculation ఇవన్నీ ఏం అవసరం ఉండదు. డాక్యుమెంట్ రివర్సల్, శాంపుల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఏం అడగరు. బట్ ఇప్పుడు మనం ఏవైతే డిస్కస్ చేసామో వాటి మీదనే మీకు రియల్ టైంలో అడగడానికి 100% ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో ఇంకా మీరు ఇంకా ఇంట్రెస్ట్ పెట్టి ఇంకా కొంచెం ఏమైనా ఓకే రాకపోయినా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే చేయండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేసిన అంతా కూడా ECC 6.0 మీదే చేశారు. ఓకే, ఇప్పుడు S4 HANA the వచ్చేసి అది కూడా సాఫ్ట్వేర్ ఉంది, అది 2000 తీసుకుంటారు. ఓకే, సో సేమ్ ఇప్పుడు దీంట్లో మీరు ఏవైతే చేశారో దాంట్లో 2-3 అడిషనల్ ఫీచర్స్ యాడ్ అవుతాయి అంతే, అంతకుమించి కొత్తగా అంటూ ఏముండవు. ఒకసారి ఆ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చేసి పెట్టాను, అవి ఒకసారి మీరు చూసుకుంటే ECC 6.0లో ఏమున్నాయి, దాంట్లో ఏమున్నాయని మీకు తెలిసిపోతుంది, ఏం కొత్తగా ఇచ్చారనేసి. అకౌంట్స్ పేయబుల్ వరకు చేశాను, ఏమి చేంజెస్ ఉండవు. ఓకేనా, కొన్ని 2-3 ఫీచర్స్ మారుతాయి అంతే, అంతకుమించి ఏం మారలేదు. మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను S4 HANA చేసేటి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను గ్రూప్లో. ఓకేనా, ఆ గ్రూప్లో మీకు యాడ్ అవుతూ వస్తుంటాయి మెయిల్లోనే, అవి మీరు చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మీరు ఎవరైతే సాఫ్ట్వేర్ యాక్సెస్ తీసుకున్నారో మీది ఎక్స్పైర్ అయిన తర్వాత 3 నెలల తర్వాత మళ్ళీ అతనికి అదే అమౌంట్ పే చేసి మీరు కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
కంటిన్యూషన్ చేసుకుంటూ అనేది వెళ్ళొచ్చు. ఓకే, సో అది ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one? Yeah, Kishore, Suchitra, Karunakar, any doubts?
No sir.
Okay, so maximum ఇప్పుడు మనం చెప్పింటే మీకు రియల్ టైంలో అడగడానికి, మనం చెప్పింటే రియల్ టైంలో అడగడానికి ఛాన్సెస్ ఉంటాయండి.
No.
వీటికి మించి ఏమి ఇంకా అడిషనల్గా ఏమి అడగరు. వీటినే మీరు వన్ నెంబర్ ఆఫ్ ఒక 5 కంపెనీ కోడ్లో లేదంటే 10 కంపెనీ కోడ్లో యాజ్ it ఈజ్గా గుర్తుండాల, ప్రాసెస్ మొత్తం టీ కోడ్స్ గుర్తుండాలా, ఏ స్క్రీన్లో ఏముంటాయో గుర్తుండాలా. ఇవన్నీ మీరు చేయగలిగారంటే మీకు మించిన వాళ్ళు ఇంకెవరు ఉండరు, అది కూడా చెప్పగలగచ్చు. ఓకేనా? Yeah, done guys. So further మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.
Okay sir. Okay sir.
ఫర్దర్ ఇంకా ఏమైనా ఉంటే కనుక అవి కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే, అప్డేట్ అవుతూ వస్తుంది. SAP పెడుతూ ఉంటాను, Tally పెడుతూ ఉంటాను, మీరు అప్డేట్ చేసుకుంటూ వెళ్ళండి.
Okay sir.
మెయిల్ ఐడీస్ గ్రూప్లో వేయండి, మెయిల్ ఐడీస్ గ్రూప్లో వేయండి. Okay,
Okay sir.
yeah, done guys,
Okay sir. Good night sir.
bye. Experience resume, fresher resume ఎలా ఉండాలి అన్నీ A to Z దాంట్లో ఉంటాయి. మీరు అన్నీ కూడా ప్రతిదీ చెక్ చేయొచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, done guys.